హాయ్ వ్యూయర్స్, పండగ అందరూ బాగా చేసుకున్నారా? మరి మేము కూడా పండగ చాలా బాగా చేసుకున్నాం. ఇవి భోగి పిడకలు నేను ఇంట్లోనే ఆవు పేడ గోకులం నుంచి తెచ్చుకుని పైన మా టెర్రస్ మీద వేసి ఇలాగ భోగి దండలు కట్టానండి. అలాగే మా ఇంటి ముందు ముగ్గు వేసి గొబ్బెమ్మలు పెట్టుకుని ఇలాగా గొబ్బెమ్మలకి పూజ చేసుకున్నాను. బాగున్నాయి కదా. తర్వాత మరి భోగి రోజున మనం మినుము తినాలి కదండి, కుడుములు కంపల్సరిగా. అందుకనే కుడుము చేసుకున్నాం. ఇలాగా కుడుము చూసారా, ఇలా చాలా ఈజీగా కుక్కర్లో రెడీ అయిపోతుంది అనమాట. పూర్వం అంటే ఇడ్లీ పాత్రకి గుడ్డ చుట్టి మా అమ్మమ్మ గారు అలా చేసేవారు. ఇప్పుడు అన్నీ ఈజీ అయిపోయాయి కదండి. సో నేను కుక్కర్లో ఇలాగా కుడుము చేసేసాను. దీంట్లోకి పల్లీ చట్నీ చేశాను. సో చాలా టేస్టీగా ఉందండి నెయ్యి వేసుకుని తింటే. అలాగే మరి మినప సున్నుండలు చేశానండి భోగి రోజున. మరి ఆ తర్వాత మేము మాకు తెలిసిన వాళ్ళు విరియాల వారని చెప్పి వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు చూడడానికి వెళ్ళామండి. అద్భుతంగా ఉందండి, చాలా బాగా పెట్టారు. మా వారి స్నేహితుడు విరియాల సుబ్బారావు గారు అని చెప్పి వాళ్ళదన్నమాట ఇది. సో ముందుగా మనం ఇంటికి వెళ్ళగానే ఇలాగా వెల్కమ్తో ఒక కర్టెన్ వేశారండి. ఇదిగోండి, భోగి సంక్రాంతి విరియాల వారి సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ ముక్కనుమ. ఇలాగ ఎక్కడికక్కడ చాలా అందంగా అన్నీ కూడా అరేంజ్ చేశారండి. ముందుగా ఫస్ట్ మనం వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇవి కనబడతాయి అన్నమాట. రాధాకృష్ణులు గోపమ్మలతోని చక్కగాని అరేంజ్ చేశారు. చూడండి ఎంత బాగుందో కదా. ముగ్గు కూడా చక్కగా వేశారు వాళ్ళ అమ్మాయి. ఇదిగోండి, ఇది మనకి ఎంట్రన్స్లో. తర్వాత వీళ్ళు 2000 నుంచి పెడుతున్నారండి. ఈ సంవత్సరం 25వ సంవత్సరం. మొదట 5 సంవత్సరాలవి లేవు, కానీ ఇక్కడ ఇది 2005 నుంచి ఈ సంవత్సరం 2025 వరకు పెట్టిన అన్నీ కూడా బొమ్మలు తీసి ఇలాగా ఫొటోస్ తీసి ఆ బొమ్మల కొలువు యొక్క పోస్టర్ని ఇలా తయారు చేయించి పెట్టారండి. చాలా బాగుంది. అంటే వీళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ తాతగారు తాతల ముత్తాతల నుండి కూడా ఇచ్చిన బొమ్మలు ఉన్నాయంటండి. ఆ బొమ్మలకి ప్రతి సంవత్సరం బొమ్మలు కొని అలా బొమ్మలు ఇంచుమించుగా ఒక 50-75 సంవత్సరాల నాటి బొమ్మలు కూడా వీళ్ళ బొమ్మల కొలువులో ఉన్నాయండి. చాలా బాగుంటాయి. ఇది చూసారా, మా ఫ్రెండ్కి నేను స్టాచ్యూ చెప్పాను, నువ్వేమో వాడిని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టావు అని చెప్పి. ఈమె వాళ్ళ సుబ్బారావు గారి వైఫ్ అండి, శ్రీదేవి గారు ఈ మధ్య కాలం చేశారంట. ఆవిడ జ్ఞాపకం మీద ఇలాగ అన్ని కర్టెన్స్ మీద పెట్టారు. తర్వాత ఇక్కడ ఇంకా ప్రతిదీ ప్రతి ఒక్క ఘట్టం అన్నమాట అండి. పైన దుర్గాదేవి అమ్మవారితో స్టార్ట్ చేశారు. తర్వాత ఏమో దశావతారాలు, ఆ తర్వాత సప్త ఋషులు, తర్వాత గజేంద్ర మోక్షం, ఇంకా త్రిమూర్తులు, లక్ష్మీదేవి పూజ, అన్ని రకాలుగా అన్నీ చూడండి. కైలాసంలో శివుడు కొలువై ఉండడం, అలాగా ప్రతిదీ కూడా చక్కగా ఇలాగా ఒక రోలో అరేంజ్ చేశారండి. ఇది బోనాల పండగ. అలాగే ఇటువైపుకి వస్తే మళ్ళీ ఇక్కడ కామిక్స్, అలాగే చూడండి ప్రసిద్ధ వ్యక్తులు, అంటే కామిక్స్లో చూడండి చార్లీ చాప్లిన్ బొమ్మ. అసలు ఈ బొమ్మలన్నీ కలెక్ట్ చేయడానికి నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయానండి. ఎంత శ్రద్ధ ఉండాలి కదండి అన్నిటినీ. అలాగే ప్రతి సంవత్సరం వాటిని అలా దాచి ఉంచి, ఇవన్నీ చూడండి స్వీట్ స్టాలు, అలాగే బేకరీ, చిన్న చిన్న ఈ టిఫిన్స్ అనమాట అండి. దోశ, వడ, పూరి, అన్ని రకాలు కూడా. అలాగే ఇవన్నీ పింగాణి బొమ్మలండి. చూడండి ఎన్ని రకాలైన బొమ్మలు ఉన్నాయో, వేల కొలది బొమ్మలు అన్నమాట. చూడండి ఇవేమో గాజు బొమ్మలు, చిన్న చిన్న గాజు బొమ్మలు, వినాయకుడు, ఇంకా what not అన్నీ చాలా బొమ్మలండి. తర్వాత ఏమో ఈ బోనాలు, అలాగే భారత స్త్రీ వస్త్రధారణ ఈ సంవత్సరం పెట్టారంటండి. ఇది రామాయణం, రామాయణంలో ప్రతి ఘట్టం బొమ్మలు కూడా చాలా లైవ్లీగా ఎంతో అందంగా ఉన్నాయి. రామాయణంలో ప్రతి ఘట్టానికి ఒక్కొక్క బొమ్మ. ఇక్కడ ఘటోత్కచుడిని లేపడం, అలాగే ఏంటి ప్రతిదీ డైరెక్షన్ కూడా, ఏ ఘట్టం తర్వాత ఏ ఘట్టం అనేది ఇలా డైరెక్షన్స్ కూడా ఇచ్చి పెట్టారు. సీతాదేవి భూప్రవేశం చేయడం, అలాగే హనుమంతుడు లవకుశులు, అలాగే రాముడు పట్టాభిషేకం అన్నీనన్నమాట. తర్వాత ఏమో రామాయణం తర్వాత ఇక్కడ చూడండి బాపు గారి బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయో, ప్రింట్ చేయించారన్నమాట అండి ఇవి. తర్వాత కృష్ణావతారం, రామావతారం తర్వాత కృష్ణావతారం. కృష్ణావతారంలో అదిగోండి కృష్ణుడిని తీసుకువెళ్ళడం, దాచి ఉంచడం, పూతన, అలాగే గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తడం, విశ్వరూపం చూపించడం, తర్వాత గీతోపదేశం చేయడం, కంసుని వధించడం, ఇవన్నీ కూడా ప్రతిదీ. గజాసురుడు, గోపికలతో కృష్ణుడు, ఎంత అందంగా ఉన్నాయో బొమ్మలు, చాలా బాగున్నాయండి. ఫైనల్గా ఘటోత్కచుడు చూడండి. ఇవన్నీ కూడా ఆ చపాతీలు అవి చాలా లైవ్లీగా అనిపించాయి నాకు, చాలా బాగా పెట్టారండి. మరి చూడండి. అలాగే ఇక్కడికి వస్తే ఇదేమో శ్రీనివాస కళ్యాణం అండి. చూడండి ఆ బొమ్మలన్నీ కూడా, ఎన్ని బొమ్మలండి, చాలా బాగా కలెక్ట్ చేశారు. కోడిపుంజులు. ఇది శ్రీనివాస కళ్యాణం. కుబేరుడు దగ్గర నుంచి అప్పు తీసుకోవడం, పద్మావతి దేవిని కళ్యాణం చేసుకోవడం, ఇవన్నీ అన్నమాట అండి. చూడండి ప్రతి ఒక్క ఘట్టం, బ్రహ్మోత్సవాలు అవన్నీ. అలాగే ముందుకు వస్తే ఇవి కుల వృత్తులండి. మనం ఇప్పుడు ప్రజెంటు పూర్వం నుంచి వస్తున్న కుల వృత్తులు అన్నమాట. చూడండి, చెప్పులు కుట్టేవాళ్ళు, అలాగే ఈ కుండలు తయారు చేసేవాళ్ళు, ఇవన్నీ బొమ్మలు తయారు చేసేవాళ్ళు. చూస్తున్నారా? ఇది చూడండి టీ స్టాల్ ఎంత బాగుందో అండి. టీ స్టాల్, బుట్టలు అల్లడం చూడండి, మట్టితో కుండలు తయారు చేయడం, ఇవన్నీ కుల వృత్తులు. ఇదేమో ట్రాఫిక్ ఐలాండ్ అండి. ట్రాఫిక్ ఐలాండ్ కూడా చాలా బాగా పెట్టారు, పిల్లలకి బాగా అర్థమయ్యేట్లుగా. తర్వాత ఇవి అయ్యప్ప పడి పూజ అండి. అయ్యప్ప పడి పూజ. అలాగే ఇటు పక్క ఏమో ఈ పాఠశాల, ఇవన్నీ చూస్తున్నారు ఎంత బాగా పెట్టారో. ఇది పార్క్ అన్నమాట అండి, ఉద్యానవనం. పార్కులో పిల్లలు ఆడుకోవడం. అసలు ఇంత ఇంట్రెస్టింగ్గా, నిజంగా ఆయన చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళందరూ కూడా కలెక్ట్ చేశారండి ఈ బొమ్మలన్నీ కూడా. తల్లి తండ్రి పిల్లలు నలుగురు కూడాని చాలా చక్కగా ఎంతో శ్రద్ధగా ఇవన్నీ కలెక్ట్ చేసి వీటన్నిటిని ప్రతి సంవత్సరం కూడా దాచి ఉంచి ఈ బొమ్మల కొలువుకి తీస్తారన్నమాట అండి. చూడండి అక్కడక్కడ ఇలాగ కర్టెన్స్ అన్నమాట అండి. కర్టెన్స్ మీద కూడా ఈ పంజాబీ లోహరి ఇవన్నీ కూడా వేసి పెట్టారు. తమిళనాడులో పొంగల్ అంటే మనం పండగలు, మన పండుగ ఈ పెద్ద పండగనే వేరే స్టేట్స్లో కూడా ఎలా చేసుకుంటారో అవి కూడా అని. అలాగే ఇవి మన పెళ్ళిళ్ళు అన్నమాట అండి. చూడండి నిశ్చితార్థం, పెళ్ళి, భోజనాలు, పెళ్ళి ఊరేగింపు, అలాగే పెళ్ళిళ్ళు కూడా డిఫరెంట్ స్టేట్స్లో, తర్వాత పెళ్ళైన తర్వాత రిసెప్షను, తర్వాత సీమంతం, షష్ఠి పూర్తి, ఇవన్నీ కూడా ఎంత ఐడియా కూడా నిజంగా. పిల్లలు పుడితే వాళ్ళకి తల జుట్టు తీయించడం ఇవన్నీ. అలాగే ముందుకేమో ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనులు అన్నమాట అండి. వంట చేయడం, బట్టలు ఉతకడం, పప్పు రుబ్బడం, ఇవన్నీ, శనికాలు పచ్చడి నూరడం, ఇవన్నీ అన్నమాట. చాలా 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 లైవ్లీగా ఎంతో బాగున్నాయి ఇవన్నీ కూడా నిజంగా. మనం అంటే ఇది చేయడానికి చాలా టైం పడుతుంది ఇవన్నీ కూడా కలెక్ట్ చేయడం, దంచడం, చూడండి నీళ్లు తోడడం, గిన్నెలు కడగడం, తోమడం, ఇవన్నీ అన్నమాట. చాలా అద్భుతంగా ఉందండి నిజంగానే. ఇదిగోండి గంగిరెద్దుల వాళ్ళు, ఈవిడి ఆయన భార్య అన్నమాట అండి. మరి చాలా బాగుంది కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను నేను. ఇది కాకినాడలోని గాంధీనగరంలో ఉంటుందండి వీళ్ళ ఇల్లు. మనం ఎవరిమైనా వెళ్ళొచ్చు, చూడొచ్చు. మరి కాకినాడలో ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి నిజంగా, అద్భుతం అన్నమాట. ఆ బొమ్మలు కూడా చాలా లైవ్లీగా ఉన్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.